సిహెచ్ రఘుబాబు గారు, ongole వాస్తవ్యులు.
నమస్సులు. మన మిత్రుడు
ఉన్నారు.
లాస్ట్ పెట్టమన్నాను,
అదే
మన మిత్రుడు కర్ణుడు చావుని, సూర్యభగవానుడు బాధని అడుగున్నారు.
లాస్ట్
అదే అసలు ఆ కర్ణుడు పుట్టినప్పుడు ఆ సూర్యభగవానుణ్ణి ఎంతో ప్రేమగా పిలిచిన కారణంగా ఆ సూర్యభగవానుడు కర్ణుడిని ఆ కుంతీదేవికి ప్రసాదిస్తాడు. అలాంటి కుంతీదేవిని పాల పూల బుట్టలో వేసి నీళ్ళల్లో వదులుతాడు. దీని మీద
అది
నేటి కుంతి యొక్క మానసిక స్థితి, దాన్ని నేటి సమాజానికి ఏదైనా అన్వయించగలిగే విధంగా చెప్పగలుగుతారా?
ముని మంత్రం మునసంగనేలా ఇడబో మున్ముందు మార్తాండ్లు రమ్మని గ్రే కోరగనేల కోరి తినిపో ఆతండు రానేల వచ్చెను బో పట్టిన సంగనేల అడుగంటన్ కుంతి సౌభాగ్యముల్ పట్ పట్ట పట్ట పట్టెను పో ఆ కన్నయ్యనంచు నెంచకనను చేపట్టగానేల పట్టెను బో పట్ట, అది అద్భుతం అనమాట. పట్టెను బో పట్టిన సంగనేల అడుగంటెన్ కుంతి సౌభాగ్యము అని కరుణశ్రీ గారు బ్రహ్మాండంగా చెప్పేశారు. ఇప్పుడు అందుకే ఆ కుంతి యొక్క మానసిక స్థితి మళ్ళీ ఈవిడ మాటల్లో చెప్పాలంటారు, అంతేనా? సరే,
కుంతి బద్ కుంతి కుమారి ఆవిడ యొక్క
నిన్న కూడా ప్రస్తావించుకున్నా, అది రమణీయ పుష్పవనం, అది అందులోదే.
అవునా?
కన్నియలాగే వాలకము కనపడుచున్నది, కాదు కాదు ఆ చిన్ని గులాబీ లేత అరచేతులలో పసిబిడ్డడుండినట్లున్నది, ఏమి కావలయునో గద ఆమెకు అచ్చు గ్రుద్దినట్లున్నవి రూపురేఖలు, ఎవరో అనరారతడామె బిడ్డయే అని.
కాదు అబ్బా. లేశము సంశయ బుద్ధియు నాశము చేకూర్చెనేడు నా పుత్రునకున్. లేశము సంశయ బుద్ధియు, పూర్ణమైన అనురాగంతో పిలిచిందా అంటే మంత్రాన్ని పరీక్షించడం కోసం కూడా ఆ మంత్రం పనిచేస్తుందా లేదా అనే సంశయ బుద్ధి ఏం చేసింది అంటే ఈరోజు నా పుత్రుని నాశనానికి కారణమైంది కదా. ఎంతటి సంశయము అంటే పూర్తి సంశయం కూడా కాదు, లేశము చిన్నపాటి సంశయం, ఆ మంత్రం పనిచేస్తుందా లేదా అనే లేశము సంశయ బుద్ధియు నాశము చేకూర్చెనేడు నా పుత్రునకున్.
చిన్న సందేహం కలిగింది, అందుకే అన్నారు సంశయాత్మ వినశ్యతి అని. అది మరి కుంతి సంశయం ఆమెను ఆమె కొడుకుని ఇద్దరి జీవితాలను నాశనం చేస్తుంది. అక్కడ ఇద్దరి జీవితాలను జీవితకాలం బాధ పెట్టింది.
లేశము సంశయ బుద్ధియు నాశము చేకూర్చెనేడు నా పుత్రునకున్ దేశ విహీనుని చేసితి. అంటే మరి వదిలేసి నీళ్లల్లో పెట్టి వదిలేసింది కదా.
అవును.
దేశ విహీనుని చేసితి పాశము ప్రాణము కన్న వసుధను మిన్నౌ.
పాశము ప్రాణము కన్నా, ఓకే, పాశము ప్రాణము కన్నా వసుధను మిన్నవు.
పాశము ప్రాణము కన్న వసుధను మిన్నౌ. పాశం కన్న పాశం ఏదైతే ఉందో ప్రాణం కంటే గొప్ప, అంటే ఆమె యొక్క బాధ ఆ స్థాయిలో ఉంది అని.
అది ప్రాణం కంటే గొప్పది. బంధం అనేది ప్రాణం కంటే గొప్పది అయిందండి. పాశము ప్రాణము కన్నా వసుధను మిన్నవు,
లేశము సంశయ బుద్ధియు నాశము చేకూర్చెనేడు నా పుత్రునకున్ దేశ విహీనుని చేసితి పాశము ప్రాణంబు కన్న వసుధను మిన్న మిన్నౌ.
వసుధను మిన్నవు
ఇరవై నాలుగో అంశాన్ని ఇచ్చిన వారు రఘుబాబు గారు.
అంతే.
కుంతి విలాపం. లేశము సంశయ బుద్ధియు లేశము సంశయ బుద్ధియు నాశము చేకూర్చెనేడు నా పుత్రునకున్ దేశ విహీనుని చేసితి దేశ విహీనుని చేసితి దేశ విహీనుని చేసితి పాశము ప్రాణము కన్న వసుధను మిన్నౌ.
శభాష్.